మా పక్క ఈ పక్క బాగా చేస్తారు. ఇది చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇది nallavanta అంటారు దీంతో దీన్ని. వేడి వేడి అన్నము, అన్నంలోకి nallavanta సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. చాలా వేడిగా ఉంది, కాలుతుంది. ఒకసారి టేస్ట్ చూస్తాను, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఉంటుంది కదా, ఈ బ్రెడ్ వేసేయాల. దాంతోపాటు ఈ జొన్నపిండి కూడా నేను ఒక స్పూను అట్లా తీసుకున్నాను. స్పూన్నర అంత అవసరం లేదు, ఒక స్పూన్ అయితే చాలు. దీన్ని గ్రైండ్ చేసేద్దాం ముందు ఫస్ట్. ఇది తలకాయ కూర. తలకాయ కూర ఒక పావు కేజీ తీసుకున్నాను. అలా ఇది జొన్నపిండి. ఈ తలకాయ కూరకు జొన్నపిండి కూడా ముఖ్యము. దాంతోపాటు ఇది బ్లడ్, తలకాయకి కూర బ్లడ్ వస్తుంది కదా మనకు, ఆ బ్లడ్, మేక బ్లడ్, టమోటా పండ్లు, ఉల్లిపాయలు ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకోవాలా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కారము అవన్నీ నార్మల్గానే మా పక్క ఈ పక్క బాగా చేస్తారు. ఇది చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇది nallavanta అంటారు దీంతో దీన్ని. ఇంకా కొంతమంది బోటి అంటారు కదా, ఆ బోటి కూడా కలుపుతారు కొంచెం దీంట్లోకి కలిపి చేస్తారు. చాలా బాగుంటుందంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. కానీ కొంచెం చేయడమే కష్టము. బ్లడ్ ఉంటుంది కదా, ఆ బ్లడ్ని కొంచెం మనము నూరుకోవాలా. మేమైతే అప్పుడైతే రోట్లో వేసి నూరే వాళ్ళము, ఇప్పుడు నూరాల్సిన అవసరం లేదు, గ్రైండర్లో వేస్తే సరిపోతుంది. జొన్నపిండి బ్లడ్ రెండు కలిపి గ్రైండ్ చేయాల. ఇప్పుడు నేను ఫస్ట్ గ్రైండ్ చేస్తాను. గ్రైండ్ చేసినాక మనం చూద్దాం. ఇంకా ఉంది కదా, ఈ బ్లడ్ వేసేయాల. దాంతోపాటు ఈ జొన్నపిండి కూడా నేను ఒక స్పూను అట్లా తీసుకున్నాను. స్పూన్నర అంత అవసరం లేదు, ఒక స్పూన్ అయితే చాలు. దీన్ని గ్రైండ్ చేసేద్దాం ముందు ఫస్ట్ కదా, కొంచెం గట్టిగా అవుతుంది. దాంతోపాటు అందుకని నేను కొన్ని నీళ్ళు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మరి గ్రైండ్ చేద్దాము. మనము కర్రీలు వేసేటప్పుడు చూపిస్తాను. ఇంకా కూడా తొందరగా ఉడకదు కదా, అందుకోసమని నేను మరి ఈ కుక్కరే పెట్టుకుంటున్నాను. కుక్కర్ అయితేనే తొందరగా ఉడుకుతుంది. ఇది కూడా ఎక్కువసేపు ఉడికించుకోకుండా మనము ఫస్ట్ ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని తర్వాత మనం బ్లడ్ గ్రైండ్ చేసుకున్నాం కదా, బ్లెండ్ చేసుకొని చేసుకున్నాము. ముందు ఇప్పుడు తర్వాత వేసి రెండు విజిల్ వచ్చేంత వరకు ఉంచుదాము. కొంచెం ఆయిల్ వేసుకున్నాం. ఇంకా ఆయిల్ లేకోకుండా ఏముంటుందో చెప్పండి నాకు. కొంచెమే చాలు, ఎక్కువ అవసరం లేదు. మనం ఉండేది కూడా పావు కిలోనే కదా తలకాయ మాంసము, అందుకోసమని ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఉల్లిపాయలు వేసుకున్నాము, ఎర్రగా వేయించుకున్నాము. కొంచెం ఎర్రగా అయితే బాగుంటుంది. కలర్ వచ్చినాయి. ఇప్పుడు కొంచెం పుదీనా కూడా ఒక గుప్పెడు పుదీనా కూడా వేసేసి కొంచెం పుదీనాను కూడా కొంచెం మగ్గనిద్దాము.
కూడా మగ్గినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాము. ఇది ఫ్రెష్ దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే చాలు. ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు ఒక పెద్ద టమోటా పండు తీసుకున్నాను నేను. ఈ టమోటా పండుని కూడా వేసి కొద్దిసేపు ఉడికించుకున్నాము. మంటను హైలోనే పెట్టి ఈ టమోటా పండుని కూడా కొంచెం ఉడికితే మనకి బాగుంటుంది. కొంచెం పసుపు కూడా వేసుకున్నాము. ముక్కలు కూడా కొంచెం మగ్గినాయి. మరి ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, మనం విజిల్ పెడతాం కదా, విజిల్ పెట్టినప్పుడే ఉడికిపోతుంది, ఉడికిపోతాయి టమోటా పండ్లు కూడా. ఇప్పుడు ఈ బాగా కడిగి ఉంచుకున్న ఈ తలకాయ మాంసం కూడా వేసేసుకున్నాము. కారం కూడా వేసేసుకున్నాము. కారం మీకు తగినంత వేసుకోండి. ఇది కారం కూడా సప్పగా ఉంది కొంచెము, అందుకని కొంచెం ఎక్కువ వేస్తున్నాను. మీరు చూసుకొని వేసుకోండి కారము. అంత బాగా కలిపెడదాం. ఇంకా ఉప్పు ఆల్రెడీ నేను కలిపి పెట్టినాను. తలకాయ మాంసం అయితే బాగా కడిగి ఉప్పు వేసి పెట్టినాను ఆల్రెడీ, అందుకోసం నేను ఉప్పు ఉప్పు వేయడం లేదు. నూనెలో వేయించుకున్నాము. ఏ ఏ తలకాయ మాంసం కానీ ఏ మాంసం అయినా కూడా కొద్దిసేపు నూనెలో వేగితే బాగుండేది. కొంచెం మనకు అన్ని సువాసన అనేది ఉండదు. చూడండి బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు వాటర్ కూడా వేసేస్తున్నాము. కొంచెం తలకాయ మాంసంకి ఎక్కువ నీళ్ళే పడతాయి మన మామూలు మాంసం కంటే. ఈ మునిగేంత వరకు వేసుకోండి. మాంసము ఇట్లా మునిగేంత వరకు వేసుకున్నామంటే మనకు సరిపోతుంది. పెట్టేసి ఒక రెండు విజిల్ రానిద్దాం. ఇంకా ఆల్రెడీ రెండు విజిల్స్ వచ్చినాయి. ఇంకా స్టవ్ బంద్ చేస్తాను, ఎందుకంటే మాంసము ఇది లేతగా ఉంది చాలా, అందుకోసమని రెండు విజిల్స్ బంద్ చేస్తున్నాను. మరి మనం కొద్దిసేపు ఉడికించుకుంటాం కదా, అందుకోసం అని చెప్పేసి నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇంకా ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు ఒకసారి తీసి చూద్దాం. ఇంకా ఇప్పుడు కడాయి పెట్టుకున్నాము. ఇంకా ఇప్పుడు మనం ఇక్కడ ఉడికించుకున్నాం కదా, ఈ ఉడికించిన ఈ తలకాయ మాంసాన్ని గిన్నెలోకి వేసేసుకున్నాము.
ఉడికిందో లేదో చూసుకోండి, ఎందుకంటేనే ఒకసారి తలకాయ మాంసము గట్టిగా ఉంటుంది, అట్లా ఉంటుంది కదా. అందుకోసం అది కాక మీకు గట్టిగా ఉంది అనిపిస్తేనే కొంచెం ఒక రెండు విజిల్లు ఇంకో రెండు విజిల్లు ఎక్కువ పెట్టుకోండి. నేను ఇది ఆల్రెడీ చేసినాను, చాలా తొందరగా ఉడికింది, అందుకోసం అని చెప్పేసి నేను ఎక్కువ విజిల్స్ పెట్టలేదు. ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ రక్తము, దాంతోపాటు కొంచెం జొన్నపిండి ఇది కూడా వేసేసి బాగా కలబెట్టుకున్నాము. ఇంకా పిండి వేసినాం కాబట్టి ఏమీ ఇట్లా రాదనమాట, బాగా నీట్గా వస్తుంది. ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. నేను మాటల్లో అయితే చెప్పలేను. ఇంకా దీన్ని ఒకసారి టేస్ట్ చూడండి, మీరు టేస్ట్ చూసి నాకు కామెంట్ చేయండి. కొంచెం మంటనే చిన్న మంట పెడదాం, ఇంకా ఉడుకుతుంది కదా మనం ఆల్రెడీ. ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. ఇంకా మనం ఏం మసాలాలు ఏం వేసుకోలేదు కదా, ఇంకా ఇప్పుడు మసాలాలు కూడా వేసేసుకున్నాము. ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాము. ఇంకా దానికి తగినంతగా వాటర్ వేసుకోవాలా. నేను ఆల్రెడీ ఇంకా ఉడకాలి కదా మనకు, ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది, అందుకోసమని ఇంకా కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఇంకొక ఐదు నిమిషాలు ఇంకా ఉడికించుకున్నాము, అయిపోతుంది అంతలోగా. రెండు నిమిషాలు కూడా ఒకసారి చూసి ఇంకా స్టవ్ బంద్ చేసుకుందాం. ఇంకా చాలా బాగా వచ్చింది, నూనె కూడా బాగా తేలిపోయింది చూడండి, ఎంత బాగా తేలింది కదా నూనె. ఇంతుంటే మనకు రొట్టెలకు కానీ అన్నంలోకి కానీ తినడానికి వస్తుంది ఈజీగా, చాలా బాగుంటుంది రొట్టెలకి. ఇది మీకు తెలిసింటేనే నాకు కామెంట్ చేయండి. చూసినారు కదా నేను nallavanta నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.